ఓం శ్రీ గురు అమరానంద పండరీనాథాయ నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని పరంపరా గురువులను ధ్యానించుకున్నాము. మరి ఈ శ్లోకములో నిజగురు స్వరూపము అయినటువంటి నీ మద్గురుమూర్తిని ధ్యానించుకోమని, ఆ నిజ గురు స్వరూపములో ఆ స్థితి కలిగినటువంటి మహానుభావుడు మరి ఇక్కడ మద్గురుమూర్తి కాబట్టి అలాంటి మద్గురుమూర్తిని ఈ శ్లోకము ద్వారా ఆ మద్గురు స్వరూపమును, సద్గురు స్వరూపమును, మనకు నిజగురు స్వరూపమును, నిజగురు స్వరూపమే ఈ శ్రీ గురు స్వరూపం అనేటువంటి భావనని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. ఏమని చెప్తుంది ఈ శ్లోకము అంటే, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిన్ ద్వంద్వాతీతం గగనసాదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి అని అంటున్నాడు. ఈ శ్లోకము మరి ఆ గురుమూర్తి ఎలా ఉన్నాడు అనేటువంటి భావనను తెలియజేస్తుంది. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిన్ అంటున్నాడు. అంటే బ్రహ్మానంద స్వరూపము గలవాడు సద్గురుమూర్తి. ఆ బ్రహ్మానంద స్వరూపమే కలిగినటువంటి సద్గురుమూర్తి గురుమూర్తి మరి నీకు శ్రేష్టమైనటువంటి సుఖములను ప్రసాదించు. మరి అలాంటి పరమ సుఖదం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, నీవు దేన్ని తెలుసుకుంటే నీవు లేకపోతున్నావో అలాంటి స్థితి అనేటువంటిదే అది పరమ సుఖం అనేటువంటి దాన్ని, ఆ సుఖాన్ని ప్రసాదించేటువంటి సద్గురుమూర్తి కేవలం జ్ఞానమూర్తిన్ అంటే కేవలము మరి ఆ జ్ఞానముతో ప్రకాశించేటువంటి వాడు. ఏ జ్ఞానము ఇక్కడ?
అంటే ఏ జ్ఞానము అనేటువంటిది కేవలాత్మ అనేటువంటిది, ఆ కేవలాత్మ అనేటువంటి ఏ పరిపూర్ణ పరభయలైతే ఉన్నదో గురుముఖత దర్శించినటువంటి ఆ కేవల జ్ఞాన స్వరూపముతో ప్రకాశించేటువంటి గురుమూర్తి. కాబట్టి అలాంటి గురుమూర్తి మరి ఇక్కడ ద్వంద్వాతీతం అంటే ద్వంద్వములకు అతీతమైనటువంటి, ద్వంద్వాతీతం అంటే ద్వంద్వములకు అతీతమైనటువంటిది. ఇక్కడ ద్వంద్వములు అంటే నీవు నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇవి రెండు లేనటువంటిది, అది ద్వంద్వాతీతమైనటువంటిది. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మరి తాను అంటే ఈ తాను అనేటువంటిది కేవలం జ్ఞాన ప్రకాశముతో ఉండేటువంటి తాను అంటే అలాంటి తాను అనేటువంటి గురుమూర్తి అంటే తాను అనేటువంటి మాటని మనకు శివరామ దీక్షితుల వారు కూడా ఈ యొక్క బ్రహ్మానందం అనేటువంటి శ్లోకము ద్వారా మనకు తెలియజేసినాడు అఖండ అనుభవ రహిత ప్రకరణములో. అందుకంటే ఈ ద్వంద్వములు అనేటువంటిది లేనిది తానే తాను. కాబట్టి తాను లేని తానే నిశ్చయము అని అంటున్నాడు దీక్షితుల వారు మనకు ఈ మాటని చెప్పినాడు అక్కడ. అంటే ఎలా ఉన్నాడు? కేవలం జ్ఞాన ప్రకాశంతో ప్రకాశించేటువంటి వాడు అంటే తాను లేని తానే తానై ఉన్నటువంటి తాను అనేటువంటి భావములో ఆ యొక్క జ్ఞానముతో ప్రకాశింపబడేటువంటి సద్గురుమూర్తి, అలాంటి జ్ఞానాన్ని మనకు ప్రకాశించేటువంటి వాడు. ఆ జ్ఞానముయందు ఎలాంటి మార్పు లేదు, అది కేవలం జ్ఞాన స్వరూపం అంటున్నాడు. కాబట్టి కేవలాత్మ స్వరూపం కాబట్టి అది కేవల జ్ఞాన స్వరూపంలో ప్రకాశించేటువంటి వాడు అన్నప్పుడు ఆ జ్ఞానం యందు ఎలాంటి మార్పు లేదు. కాబట్టి ఈ జ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉందో, మరి ఎరక అనేటువంటిది ఏ స్వయం ప్రకాశ బ్రహ్మమైతే ఉందో దాని యందు మరి దాని యందు మార్పు కలిగి ఉన్నది కాబట్టి, దాని యందు మలము ఉన్నది కాబట్టి అది మార్పు కలిగినటువంటిది, అది మాయా స్వరూపమైనటువంటిది అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి అలాంటి ఆ తాననేటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి బ్రహ్మానంద స్వరూపుడే గురుమూర్తి. కాబట్టి మరి ఇక్కడ దీక్షితుల వారు కూడా అదే మాట చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి అంతా తాను లేని తానే నిశ్చయము. దౌ అంటే మరి ఎటువంటి వారికి తెలియవాలి ఇది అంటే ఇది గురువాక్యం వలననే నిశ్చయము కావాలి అని అంటే ఆ ప్రకారముగా దానికి ఉన్నదని చెప్పరాదు.
మరి ఉన్నదని చెప్పాలి. రెండవది మరి ఒకటి అహంకారము ఉన్నదని చెప్పరాదు. అంటే అహంకారము ఒకవేళ ఉన్నది అని ఒకవేళ చెప్తే దానికి అహం అనేటువంటిది, ఆ నేను అనేటువంటిది ఆ బ్రహ్మమునకు ఉన్నది, ఈ బ్రహ్మమునకు ఉన్నది. కాబట్టి మరి అలాంటి కేవలాత్మ అనేటువంటి ఆ బ్రహ్మమునకు, కేవల బ్రహ్మమునకు ఈ నేననేటువంటి అహము లేనే లేదు. కాబట్టి ఒకవేళ ఉన్నది అని చెప్తే అది ఎరుకనే. కాబట్టి అలాంటి ఎరుక లేని స్థితిలో ప్రకాశించేటువంటి జ్ఞాన ప్రకాశ స్వరూపంతో ప్రకాశించేటువంటి వాడు. కాబట్టి మరి తాను లేని తనకు ఎవరికర్త? సర్వకాలము తాను లేని పిమ్మట తాను లేని తానే అంటున్నాడు దీక్షితుల వారు. మరి ఇంకో మాట ఏం చెప్తున్నాడంటే ఆ ప్రకరణంలోనే, నేను నీవు లేని తర్వాత ఏది ఉన్నదో అది ఉండజూచి అదే బయలని నిశ్చయించుకొని అదే అంతా అని అభ్యాసము చేయవలే అని అంటున్నాడు. మరి అలా అభ్యాసం చేసినట్లయితే మరి అది అఖండ అనుభవ రహిత స్థితి కలుగుతుంది. కాబట్టి అలాంటి అఖండ అనుభవరహిత స్థితి కలిగినటువంటి మరి సద్గురువులు ఎలా ఉంటారు అంటే, వారు ఏమి చేసినా అదే, ఏమి చూసినా అదే, ఏమి మాట్లాడినా అదే, మాట మాటికి అదే, విన్నా అదే, చెప్పినా అదే. కాబట్టి దానికి రూపం ఉన్నదా అంటే లేదు. ఎప్పుడైతే రూపం దానికి లేదో దానికి నామము లేదు. కాబట్టి మరి అంతా తానే, తానే అంతా తాను లేని తానే తానే నిజస్వరూపము, అదే నిజగురు స్వరూపము అని అంటున్నాడు దీక్షితుల వారు. ఈ మాటనే మనకు ఈ శ్లోక భావములో తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి మరి తాను లేని తాను అయినటువంటి ఆ తాను లేని తానైనటువంటి అంతటా ఉన్నటువంటి పరిపూర్ణముని మరి ఎలా దర్శించాలి అంటే అది గురుముఖత ఉండదూచుకోమని అంటున్నాడు. ఇక్కడ దీక్షితుల వారు కూడా అదే మాట చెప్తున్నాడు. ఆ మాటని మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఒక అందార్థములో ఇదే మాట చెప్పినాడు. ఏమనంటే, తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కరనుచు కనుగొన్నట్ల తెలివి శరీరంబులు గల వస్తువు బిందువనుచో కనుగోనరాధా నే తెలిపితే విని నమ్మారాధా. తెలివిచే భయలుండ తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివెయ్యరా పోని కనుగోనరాధా నే తెలిపితే విని నమ్మరాధా.
తెలివిచే భయలుండ తెలిసి, ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయరా పోని అని అంటున్నాడు భగవతకృష్ణ దేశికేంద్రుల వారు. ఈ మాటనే మనకు ఇక్కడ భ్రాంతిరహిత శ్లోకాల్లో కూడా ఇదే ఆ భావాన్ని చెప్పినాడు. ఏమనంటే ఉల్కా అస్తో ద్రవ్యమాలోక్య తాంత్యజేత్ జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్ అని మనకు కృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటి మరి ఈ ఉత్తర గీతలో కూడా ఈ భావాన్ని తెలియజేసినట్లు మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. అదే దాన్ని ఈ కందార్థంలో రాయడం జరిగింది. కాబట్టి మరి దీపాన్ని కదా నీవు ఎలా చేతుల పట్టుకొని వస్తువుని దొరికిన తర్వాత దీపాన్ని వదులుతావో ఆ విధంగానే మరి ఇక్కడ జ్ఞానం అనేటువంటి తెలివి చేత మరి ఆ గురువాక్యము ద్వారా గురువాక్యము చే ఉండదూసుకొని ఆ తెలివి అబ్బాయి బట్టబయలును ఉండదూసినటువంటి ఏ తెలివి అయితే ఉన్నదో ఆ తెలివిని మరి లేక చేసుకో, వదిలేయి. అంటే అది ఎవరు వదిలించాలి అంటే అటు గురుమూర్తే వదిలించాలి. కాబట్టి మరి అట్లాంటి గురుమూర్తిని, అలాంటి కేవల జ్ఞాన స్వరూపం కలిగినటువంటి ఆ గురుమూర్తిని మరి అలాంటి ప్రకాశ జ్ఞానాన్ని నాకు ఆ లేకపోయేటువంటి జ్ఞానాన్ని మనకు ప్రసాదించమని ఇక్కడ ఈ యొక్క శ్లోకం ద్వారా మనము మరి కోరుకుంటున్నాడు శిష్యుడైనటువంటి వారు మనము. కాబట్టి కేవలం జ్ఞానమూర్తిన్ ద్వంద్వాతీతం అంటే ద్వంద్వములు లేనటువంటిది, ద్వంద్వములకు అతీతమైనటువంటిది, అంటే నీవు నేననేటువంటి ఒక ద్వంద్వ పద్ధతి లేనటువంటిది, ఆ ఎరక లేనటువంటిది, అది ఆ పరిపూర్ణ పరభయలనేటువంటి ఆ నిజస్వరూపాన్ని మరి సద్గురుమూర్తి మనకు దర్శింపజేయాలి. కాబట్టి మరి అలాంటి దాన్ని గగన సాదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురం తం నమామి అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ తత్వమస్యాది అనేటువంటిది ఏదైతే ఉన్నదో తత్వమస్యాది మహావాక్యములు అనేటువంటివి ఈ నాలుగు మహావాక్యముల ద్వారా మరి లక్ష్యార్థము మరి లక్ష్యార్థమైనటువంటి ఏ ప్రత్యేగాత్మ అయితే ఉన్నదో ఆ నేననేటువంటి ప్రత్యేగాత్మ అనేటువంటిది అదే పరమాత్మ స్వరూపము. కాబట్టి దాని యందు మరి దానికి అతీతమైనటువంటిది మరి మలినము లేనటువంటిది విమలమచలం అందుకొరకు అది విమలమైనటువంటిది, అది మలినము లేనటువంటిది, అది అచలమైనటువంటిది, కదలిక లేనటువంటిది. అలాంటి స్థితి మరి ఆ పరిపూర్ణ పరభయలనేటువంటిది అది మలినము లేనటువంటిది విమలమచలం సర్వధీ సాక్షిభూతం. ఈ సర్వధీ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ సాక్షి సర్వసాక్షి అనేటువంటిది ఈ బుద్ధికి సాక్షి రూపమైనటువంటిది ఏ భూతమైతే ఉన్నదో అది ఉపాధి రూపమే. సాక్షిభూతం సర్వధీ సాక్షి భూతం అంటున్నాడు ఇక్కడ. అంటే సర్వధీ అని అంటే బుద్ధి, ఈ బుద్ధికి సాక్షి అయినటువంటి వాడే ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి పరమాత్మ. ఈ పరమాత్మ అనేటువంటిదే గుర్తెరిగేటువంటి శరీరము మూలము. ఈ గుర్తెరిగేటువంటి శరీరమునకు మూలమున్నదా అంటే లేదు. కాబట్టి ఆ లేనిదటువంటిదే అది భావాతీతం. కాబట్టి అది ఆ ఈ భావానికి అతీతమైనటువంటిది, అది అభావ స్థితి కలిగినటువంటిది, అది త్రిగుణరహితమైనటువంటిది. కాబట్టి త్రిగుణరహితము అంటే ఇక్కడ సత్వగుణము, రజోగుణము, తమోగుణం అనేటువంటి ఈ యొక్క ఈ త్రిగుణాత్మకమైనటువంటి ఏ మాయ అయితే ఉందో ఆ మాయను ప్రకాశింపజేసేటువంటిదే మరి ఇక్కడ ఆ పరమాత్మ స్వరూపము, జ్ఞాన స్వరూపం అనేటువంటిది ఏదైతే ఉందో ఈ యొక్క త్రిగుణాత్మకమైనటువంటి జగత్తునంతా ప్రకాశింపజేసేటువంటిది మరి ఈ బ్రహ్మము అనేటువంటిది ఇది మాయ, ఇది లేనిది. కాబట్టి అది దేనిని ప్రకాశింపజేయదు. కాబట్టి త్రిగుణాత్మకమైన త్రిగుణరహితమైనటువంటిది అది. మరి ఈ త్రిగుణములకు అతీతమైనటువంటిది, దాని యందు త్రిగుణములు అనేటువంటివి లేవు. ఈ త్రిగుణం అనేటువంటిది మాయాస్వరూపమైనటువంటిదే ఈ యొక్క బ్రహ్మము అని చెప్పేటువంటి వేదాంతములు చెప్పేటువంటి ఏ బ్రహ్మ అయితే ఉందో అది మాయ, అది లేనటువంటి వాడే మరి ఎలాంటి బ్రహ్మానంద స్వరూపుడు. కాబట్టి అలాంటి బ్రహ్మానంద స్వరూపమైనటువంటి ఆ త్రిగుణరహితమైనటువంటి ఆ సద్గురుం తం నమామి, అలాంటి సద్గురుం తం నమామి, అలాంటి సద్గురువుని నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. మరి అలాంటిది మరి ఈ ఆనందములు అనేటువంటివి లౌకిక ఆనందాలు ఎన్నో ఉన్నవి. కాబట్టి ఇక్కడ లౌకిక ఆనందములు అంటే మరి శబ్దానందము, స్పర్శానందము, రూపానందము, రసానందము, గంధానందం అనేటువంటి ఆనందముల ద్వారా ఈ ఐదు కూడా చనిపోయినట్లు మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి శబ్దానందము ద్వారా పాము, స్పర్శానందము ద్వారా ఏనుగు, రూపానందము ద్వారా మిడత, రసానందము ద్వారా చేప, గంధానందము ద్వారా తుమ్మెద చనిపోయినట్లు మరి ఇక్కడ బ్రహ్మానందం అనేటువంటి ఒక గురుబోధ వలన నేననే అటువంటి ఎరక చచ్చిపోతుంది. అంటే అవి చచ్చిపోయినట్టు ఇక్కడ కూడా నేనే అనేటువంటిది లేకపోతుంది. సావడం అంటే నేను లేకపోవడము. కాబట్టి అటువంటి నేను లేనటువంటి ఒక స్థితిని, నేను లేనటువంటి స్థితే అది కేవలాత్మ స్థితి. అలాంటి కేవల జ్ఞానాన్ని కలిగించేటువంటి సద్గురుమూర్తిని నేను ధ్యానిస్తున్నాను, పూజిస్తున్నాను. మరి షోడశోపచార షోడశోపచారముల చేత మరి గురు పూజ అనేటువంటిది చేస్తున్నాను. కాబట్టి షోడశోపచారములు అనేటువంటివి ఇవి 16 విధములుగా మనకు గురువుని పూజించుకుంటున్నాము. కాబట్టి గురు పూజలో ఈ షోడశోపచారములు అనేటువంటివి మనం చేసుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ గుడిలో పడిపోయినా, ఏ దైవాన్ని ఆరాధించినా, ఏ దేవతామూర్తిని ఆరాధించినా కూడా ఈ షోడశోపచార పూజలు అనేటువంటివి చేస్తుంటారు. కాబట్టి దీనిలోని భావం ఏమైనా ఎట్లా మనం చేస్తున్నామంటే ఈ 16 అనేటువంటివి షోడశోపచారములు చేస్తున్నాము గురు పూజలో. గురువునకు ఎట్లా సమర్పించుకుంటున్నాము అంటే ఒకటి ధ్యానము, ఒకటి ఆవాహనము, 2 సింహాసనము, 3 4 పాద్యము, 5 అర్ఘ్యము, 6 స్నానము, 7 వస్త్రము, 8 యజ్ఞోపవీతము, 9 గంధము, 10 పుష్పము, 11 ధూపము, 12 దీపము, 13 నైవేద్యము, 14 తాంబూలము, 15 దక్షిణ, 16 నీరాజనము. అంటే నేననేటువంటిదే నీరాజనముగా గురువునకు లాస్ట్కు సమర్పించుకుంటున్నాము. కాబట్టి నేననేటువంటిదే ఈ షోడశి మంత్రం అనేటువంటిది షోడశోపచార కళలతో కూడుకున్నటువంటిదే ఈ షోడశి మంత్రము తెలియజేసేటువంటిది గుర్తెరిగే శరీరం అనేటువంటి ఈ నేను. ఈ నేను ఎలా ఉన్నాను అంటే నేను కూడా ఈ షోడశ కళలతో మరి కూడి ప్రకాశిస్తున్నాను. షోడశ కళలు అంటే ఏంటి ఇక్కడ అంటే జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, ప్రాణేంద్రియములు 5, మనస్సు. అంటే ఈ 16 కళలతో కూడుకున్నటువంటిదే ఈ నేను. ఈ నేను లేక చేసుకోవడమే ఈ అఖండ పూజలో నీవు లేకపోవడమే ఈ పూజ యొక్క మర్మము. కాబట్టి అలాంటి ఆ గురు పూజలో నేను సున్నా. కాబట్టి నేను పోయటానికే ఈ యొక్క గురు పూజను నేను చేసుకుంటున్నాను. కాబట్టి మరి ఎలాంటి గురు పూజలో మరి తాను మరి ఏమేమి సమర్పించుకున్నారు అంటే ఆ యొక్క మనకు 16 అనేటువంటివి 16 శ్లోకములుగా 16 గీతార్థ దరువులుగా మనకు చెప్పబోతున్నాడు. ఇప్పుడు అలాంటి అఖండ పూజను మనం చేసుకోబోతున్నాం. కాబట్టి అలాంటి అఖండ పూజలో మరి గీతార్థ దరువులు రాసినటువంటి నిజానంద పోలోజి వీరాచారి గారు మరి ఆ యొక్క శ్లోకాలకు గీతార్థ దరువులు రాసినారు. ఆ గీతార్థ దరువుల ద్వారా ఈ షోడశోపచారములు ఎలా చేసినాడు, గురునకు ఎలా సమర్పించుకున్నాడు అనేటువంటి భావాన్ని మనము ఈ ముందు అఖండ పూజలో తెలుసుకోపోతున్నాము. కాబట్టి మన గురువుగారు కూడా మరి ఈ 16 అనేటువంటి ఏవైతే ఉన్నావో ఈ 16 అనేటువంటివి ఈ షోడశోపచారములు అనేటువంటి కంద పద్యముల ద్వారా కూడా తాను సమర్పించుకున్నాడు గురుపాద పద్మములకు. మరి వాటిని కూడా మనము ఎలా వాళ్ళు సమర్పించుకున్నారు అనేటువంటిది మనం కూడా సమర్పించుకొని లేకపోవాలి అనేటువంటి ఒక భావనని మరి నిజ గురుమూర్తి మనకు అనుగ్రహించాలి, అతని అనుగ్రహం మనకు కలగాలనేటువంటి ఒక నేను లేనటువంటి స్థితి నాకు ప్రసాదించాలని మనము సద్గురువునకు మనం అఖండ పూజ చేసుకుంటున్నాము, చేయబోతున్నాము. ఆ చేసుకునేటువంటి విధానాన్ని మనము వచ్చేటువంటి ఒక కందార్థ ధరువులు ఆ యొక్క గురు శ్లోకాలలో మనకు ఈ భావాన్ని పెద్దలు తెలియజేసినారు కాబట్టి దాన్ని మనము ఆ విధంగానే చదువుకోబోతున్నామని తెలియజేస్తూ ఈ భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.